వెల్కమ్ టు జే నైన్ న్యూస్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు ముమ్మిడి అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థిగా రాజోలు వకీల్ సాబ్ ప్రజా సమస్యలపై పోరాటానికి తాను వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టు రాజోలుకు చెందిన ప్రముఖ న్యాయవాది సత్యరాజు స్వామి తెలియజేశారు రాజోలులో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తాను జనరల్ అసెంబ్లీ స్థానమైన ముమ్మడివరం నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నానని అన్నారు ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీలు కేవలం పదవి ఆకాంక్షతోనే ఉన్నాయని యువతకి కానీ పేదరికి కానీ ఎటువంటి న్యాయం జరగటం లేదని అందుకే తాను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్నానని ప్రకటించారు ఐబోర్లో పెండింగు ఈ విధి విధానం వల్ల నిరుద్యోగ యువత మనం ఏ విధంగా మనం నిరుద్యోగం అనేది మన దేశ మన రాష్ట్రంలో పెరిగిపోతున్నది మనకి ఈ రోజు ఉద్యోగం కావాలంటే ఎక్కడ హైదరాబాద్ బెంగళూరు పూనా వెళ్ళాల్సి వస్తుంది తప్ప మనం చదువుకున్న మన పిల్లలు కానీ బాధ్యతరాలు కానీ ఎటువంటి ఒక డెవలప్మెంట్ ఒక ఫ్యాక్టరీ రావడం కానీ లేకపోతే ఒక విధంగా మనకు కావాల్సిన ఒక ఇండస్ట్రీ రావడం కానీ అవి కూడా ఏం జరగట్లేదు అదే విధంగా మనం ఇంకా చూసుకుంటే కనుక ఒక సొసైటీకి ఒక విధానంగా ఎలాగంటే ఒక పరిపూర్ణమైన ఉద్యోగ వ్యవస్థ ఉద్యోగం విద్య రెండు ఉంటే కనుక ఖచ్చితంగా మన రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది ఆ అభివృద్ధికి సంబంధించి ఎటువంటి అభివృద్ధి పథకాలు కూడా మన యువతకి ఎక్కడ కూడా కనిపించలేదు ఒక జాబ్ క్యాలెండర్ అనేది అన్నారు ఇది కూడా లేదు అదేవిధంగా ఈ రోజు చూస్తున్నాం మనం రాజకీయాలు ఎలా ఉన్నాయంటే చాలా అస్తవ్యస్తంగా కూడా కనపడుతున్నాయి యువత కనుక రాజకీయాల్లోకి వస్తే ఎంతో కొంత మార్పు ఉంటుందని చెప్పొచ్చు అలాగే గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీలు కూడా కొంతమంది ఎమ్మెల్సీలు ఎడ్యుకేటెడ్ పరంగా కొంతమంది ఎన్నికయ్యారు మన దగ్గర వాళ్ళు కూడా ఈరోజు కూడా అయ్యో ప్రభుత్వం మీద దెబ్బలు కానీ మీ విధానం బాగుండలేదని కానీ లేకపోతే ఈ విధంగా ఒక జాబ్ క్యాలెండర్ ఇస్తే ఒక యువత ఖచ్చితంగా వాళ్ళకి అభివృద్ధి జరుగుతుంది నిరుద్యోగి సమస్య పోతుంది అనే విధానం మీద ఏ ఎమ్మెల్సీ కూడా ఇంతవరకు దెబ్బలా దాఖలాలు ఎక్కడ కూడా లేవు ఇంక మూడో విషయానికి వచ్చిన దాకా ఏంటంటే మనం మెయిన్ థింగ్ ఈరోజు పొత్తులు పెట్టుకుంటున్నారు ఆ పొత్తులు పెట్టుకోవడం అనేది ఎలా ఉందంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పొత్తులు పెట్టుకోవడం అనేది ప్రజా సమస్యల మీద దెబ్బలాడటంలో పొత్తులు ఎక్కడా కూడా పెట్టుకోవడం లేదు కేవలం అధికారం కోసం వారి వారి యొక్క విధి విధానాలకి వాళ్ళు ఏ విధంగానైనా అధికారం తీసుకు పంచుకోవాలి ఏ విధంగా అధికారంలోకి రావాలన్నానో అనే దానికోసం ఒక ఈ యొక్క పొత్తు పెట్టుకుంటున్నారే తప్ప ఇక్కడ కూడా వయో ప్రజా సమస్యల మీద పోరా ఇన్ని పోరాటాలు ఇన్ని విధాలు జరిగినాయి కానీ ఎక్కడా కూడా బీజేపీ కానీ జనసేన కానీ అదే టీడీపీ కానీ కలిసి పోరాటం చేసింది లేదు ఒక నాయకుడికి ఏదో జరిగితే నాయకుడు వచ్చేసి వాళ్ళ వాళ్ళు మద్దతు తెచ్చుకున్నారు తప్ప ప్రజా సమస్యల మీద ఎక్కడా కూడా ఒక పోరాటం చేసి అయ్యో మనం ప్రజా సమస్యలు పరిశీలిద్దాం ఉమ్మడిగా ప్రతి అధికార పక్షం మీద మనం పోరాడదాం అనే విధి విధానంలో కూడా ఎక్కడా లేదు కేవలం అధికారంలోకి రావడం కోసం ఈ పొత్తులనే కూడా కనపడుతున్నాయి మనకి ఇలాంటి పరిస్థితుల్లో యువత ఎంత నలిగిపోతుంది అనేది మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం ఓ యువత ఒకసారి మీరు కూడా ఆలోచించండి ఈ రాజకీయ పక్షాలు పార్టీలు వారి వాటి యొక్క మా విధి విధానంలో మనం నలిగిపోకుండా మీకు ఏది తోస్తే అది ఎట్లా ఎటు అనేది మనం ఎంత నలుగుతున్నాం ఒక ఉపాధి లేకపోవడం లేకపోతే ఒక నిరుద్యోగ సమస్య మీద ఎటువంటి ఒక జాబ్ క్యాలెండర్ కానీ లేకపోతే ఒక ఉద్యోగ వ్యవస్థ కల్పించడం అదే విధంగా ప్రజా సమస్యల మీద ప్రజా గలమెత్తి ఏ వ్యక్తి నాయకుడు కూడా అసెంబ్లీలో దెబ్బలాటం లేదు నువ్వేదో అవ్వండి నువ్వేదో అండి నువ్వేదో అంటే నువ్వేదవ్వని ఆడేవడం ఈ విధమైన విధానాలు వస్తున్నాయి తప్ప ఒక సంస్కారవంతంగా మాట్లాడుకోవడం అనేది ఎక్కడో కూడా విజపక్షంలో జరగట్లేదు అదేవిధంగా అసెంబ్లీలో కూడా జరగట్లేదు కేవలం ఏదో ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కౌరవ సైన్యం ఏర్పడినట్టు ఏర్పడుతుంది తప్ప ఒక ఇదే కౌరవ సైన్యం ఇదే పొత్తులన్నీ కూడా కనుక ఒక ప్రజా సమస్య మీద కానీ ఖచ్చితంగా పెట్టుకుంటే ఈ రోజు మన రాష్ట్రం ఎంతో అభివృద్ధిలోకి వచ్చేది అలాంటిది ఎక్కడ కూడా లేదు కేవలం అధికారంతో అధికారం కోసం లేకపోతే వారి యొక్క స్వలాభం కోసం ఈ పొత్తులైనా కనపడుతున్నట్టు తప్ప ప్రజా సమస్యల మీద ఇంతవరకు కూడా ఒక ఎన్డీఏ కానీ ఒక బీజేపీ కానీ జనసేన కానీ లేకపోతే తెలుగుదేశం కానీ ఎక్కడ ఒక మీటింగ్ పెట్టడం కానీ అదే విధంగా ఒక విధంగా పోరాటం చేయడం కానీ వాళ్ళ వాళ్ళకి ఎలా జరుగుతుంది పని చోట ఎలా జరుగుతుందని చెప్పి చేయడం అనేది చాలా అపాస్యంగా కనపడుతుంది మనకి ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో అలాంటి పొత్తులతో కూడిన కుటుల కులతోటి కూడిన రాజకీయ వ్యవస్థలోకి ఈ రోజు యువత వస్తే బాగుంటుంది అని నా యొక్క వంతుగా నేను ఒక అడుగు ముందుకేసి ఒక ముమ్మరం యొక్క నియోజకవర్గంలో ఉంచి నేను అసెంబ్లీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయదలుచుకున్నాను మార్పు అనేది ఎప్పుడైనా సరే ఒకరితోటి స్టార్ట్ అవుతుంది ఆ రోజు గాంధీ గారి స్వాతంత్రం సాధించినప్పటి నుంచి భగత్ సింగ్ అల్లూరి సీతారామరావు లాంటి పోరాటాలన్నీ కూడా ప్రతిదీ కూడా ఒకరితోనే స్టార్ట్ అయింది ఈ రోజు నాకు పరిస్థితి నేను నగ్గుతానా లేదా అనే విధి విధానాలు కాదు యువతలో మార్పు వచ్చి నా మా యొక్క వేసే ఓటును కూడా నేను ఏ విధంగా అభ్యర్థిస్తున్నానంటే ప్రతిపక్షం మీద ప్రతిపక్షం అసమర్థత ప్రభుత్వం వైఫల్యం మీద ఒక అవగాహన ఉండి కేవలం ఎట్టి పరిస్థితిలోనూ ఏ విధంగానైనా సరే ఆ రెండింటిని యొక్క అసమర్థతని సమని ఇటు వైఫల్యాన్ని నిరసిస్తూ ఆ ఓటు నాకు ఏమని నా ద్వారా జనానికి ఒక రాజకీయ నాయకులకి అదే విధంగా ఈ ప్రభుత్వాలకి కూడా కనువిప్పు కలిగిస్తే నేను చాలా సంతోషిస్తాను కేవలం నీతి నిజాయితీగా యువత కనుక ఓట ఎలక్షన్ లోకి వచ్చి తమ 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 యొక్క హక్కుల సాధన కోసం ఖచ్చితంగా ఇందులో కనుక ఉంటే వారి యొక్క నాకు రెండు వారు కనీసం నాలుగు ఓట్లు పడిన కూడా నిజాయితీగా పడినట్టే లెక్క నాకు అది ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వం మీద నలుగురైన వ్యతిరేకత తెలిపినట్టు ఉంటుంది ప్రతిపక్షం వైఫల్యం అవ్వడం నలుగురు చూపించినట్లు అవుతారు కాబట్టి నేను కోరుకునేది అంటే ఓటు ఒక ఓటర్ మహా చేయలేదా మీరంతా కూడా ఓటు గురించి తెలుసుకోండి మీ హక్కులు కోరు మీ హక్కులు సాధించుకోండి ఓటు విలువని నైతికతని పాటించండి ఈ యొక్క రాజకీయాలు కుటుల రాజకీయాలతోటి ఈ యొక్క విధి విధానాలను మీరు నలిగిపోవద్దు ఇవతం మనంతా కూడా ఏంటంటే మన యొక్క భవిష్యత్తు మన భావితరాలకి బంగారు భవిష్యత్ దాము ఉద్దేశంతో నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను కాబట్టి మీరంతా నాకు సపోర్ట్ చేసి మీరంతా కూడా నాకు సపోర్ట్ చేసి ఒక ఇండిపెండెంట్ అయిన వ్యక్తి అయిన వ్యక్తికి వస్తే ఆ విధంగా మన యొక్క ప్రభుత్వానికి ఏ విధంగా ఇండిపెండెంట్ ఎక్కడం కలిగిన అవకాశం ఎందుకు వచ్చింది ఒక పార్టీ ఎంతో నేషనల్ పార్టీలు ఉన్నాయి అదేవిధంగా నేషనల్ పార్టీలతో పాటు నేషనల్ పార్టీలతో మనకి వచ్చిన విధి విధానాల్లో నేషనల్ పార్టీలతో ఉన్నాయి నేషనల్ పార్టీలు ఉన్నాయి రాష్ట్ర పార్టీలు ఉన్నాయి ఈ విధి విధానాల్లో కూడా ఏ ఏ లోట్లు ఉన్నాయి మీరు ఎత్తి చూపించాలంటే ప్రతి చోట కూడా ఎవరైతే ఇండిపెండెంట్ నుంచి ఉన్నారో వాళ్ళకి ఓటు వేయండి గతంలో గత ప్రభుత్వ వైఫల్యాలు ప్రస్తుత ప్రభుత్వ వైఫల్యాలు కూడా నిరసించడానికి ఒక స్వతంత్ర అభ్యర్థిని గెలిపిస్తే ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా వాళ్ళంతా కూడా ప్రజా యొక్క ప్రజల దగ్గరలో ఉంటారు ఆ విధంగా వారి వారి యొక్క సమస్యలు గురించి తెలిసి ఒక సామాన్యుడు రాజకీయాల్లోకి వస్తే ఏ విధంగా స్పందిస్తాం ఏ విధంగా ఉంటుంది సామాన్యుడికి ఏ కష్ట నష్టాలు ఏం తెలుసు అనే దాని మీద ఖచ్చితంగా మనం ఈ రోజు పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఎందుకంటే మనకి ఒక భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాన్ భావుడు ఆయన కల్పించిన హక్కు చట్టం హక్కు ఏంటంటే ఓటు ఆ ఓటు యొక్క విలువ తెలుసుకుని ఈ రోజు కనుక తమరు ప్రతి ఒక్క ఓటరు ఒక్కసారి ఆలోచించండి నేను కోరుకునేది ఒకటే ఇన్ని రోజులు ప్రభుత్వం ఏదో చేస్తుంది ఏదో చేస్తుంది అనుకున్నాం ఎక్కడ అభివృద్ధి చెందింది ఏ విధంగా వచ్చింది అదే విధంగా ఇంకోటి కూడా ఏంటంటే ఈ కుయుక్తుల పొత్తులతోటి ఏదో సాధిద్దాం అధికారం కోసం పొత్తులు పెట్టుకుంటే రేపు రోజు వాళ్ళ వాళ్ళు కొట్టుకున్నా ఏం జరిగిందో తెలుసు ఒక ఇండివిజువాలిటీ ఉన్న వ్యక్తి ఒక వ్యక్తి రాజకీయాల్లో వచ్చినప్పుడు రాజకీయ వ్యక్తి ఎలా ఉండాలి తన యొక్క స్వతంత్ర నిర్ణయం చేయాలి అదేవిధంగా ప్రస్తుతం ప్రభుత్వం ఏం చేస్తుంది ఒక చట్టాలు కొన్ని కొన్ని చట్టాలు రూపొందిస్తుంది భారత రాజ్యాంగంలో రూపొందించబడిన చట్టాలు కాకుండా వాటికి వ్యతిరేకంగా ఇప్పుడు లా అనేది ఉంది ల్యాండ్ రైటింగ్ యాక్ట్ అన్నారు ఆ ల్యాండ్ రైటింగ్ యాక్ట్ ఎక్కడ చూసుకోవాలి ఒక జడ్జి లేకపోతే సివిల్ కోర్టులో జ్యుడిషియల్లోకి వస్తుంది ఆ యాక్ట్ ని తీసుకెళ్ళి ఎక్కడో ఎంఆర్ఓ దగ్గర పెట్టుకుంటే ఒక రెండు సంవత్సరాలు మనం భూమి కాదనుకుంటే కానీ మనం ఏం చేయగలం అనే ఒక విధి విధానాలని ఆలోచించట్లేదు కనీసం ప్రభుత్వ సలహాదారులైనా సరే దాన్ని తప్పని చెప్పాలి ఒక నాయకుడు తప్పు చేసినప్పుడు పార్టీని నమ్ముకున్న ప్రతి వ్యక్తి కూడా నాయకుడు తప్పు చేసినప్పుడు ఏం చేయాలి అమ్మ తప్పు చేస్తున్నారన్న మీరు ఎలా జరుగుతుందని చెప్పే అక్కడ దుమ్మున నాయకుడు కూడా ఉండలేదు కాబట్టి ప్రభుత్వానికి ఒక కనువిప్పు కలగాలన్నా ఒక లేకపోతే ప్రభుత్వంలో ఒక వ్యక్తి కనుక చదువుకున్న వ్యక్తి లేకపోతే అన్ని దేశం రాజకీయవేత్త కింద రావాల్సిన వస్తే కనుక ఖచ్చితంగా మనకి ఈరోజు అక్కడ మనకి జరిగే విధి విధానాలని ఆ చట్టసభల్లో మనం మాట్లాడే విధానం బట్టి మనకి ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి నువ్వు ఒక మీ యువత ఒకసారి ఆలోచించండి మీరంతా కూడా మీరు అందరూ కూడా కలిసి ఒక ఉన్నతమైన వ్యక్తిని లేకపోతే నన్నేనే కాదు ఏ వ్యక్తినో సరే మీకు నచ్చిన వ్యక్తి ఎవరికైనా ఓటు వేసుకుంటారు నేను కాదంటా బట్ ఏంటంటే ఇక్కడ జరిగిన పరిస్థితిని బట్టి ప్రస్తుత రాజకీయ వ్యవహారాలను బట్టి మీరు ఏ విధంగా దీన్ని సమర్థించగలుగుతున్నారా వ్యతిరేకిస్తున్నారా మీరే అంతా మీరు ఆర్జన్ ఒక్కసారి పునఃపరిశీలు చేసుకోండి ఓటేసే ముందు ఓటేసుకున్న తర్వాత ఓటు వేసుకున్న తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ సరే ఇది మీకు ఒక మన రాజ్యాంగ చట్ట ప్రకారం మనం కల్పించిన హక్కు ఒక వ్యక్తికి మనం ఒక సముచి స్థానం కల్పిస్తామంటే ఆ వ్యక్తి ఎంతవరకు మన కోసం పోరాడగలడు ఏ విధంగా చేయగలరు అనేది ఆలోచించండి ఈ చట్టాల వల్ల మన ప్రజలు భవిష్యత్తులో ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతారు చూడండి అదే విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి చట్టంలో కూడా కొత్తగా విఆర్ఓ గారిని పంచాయతీ సెక్రటరీని కూడా థర్డ్ క్లాస్ మిస్ట్రీ కింద తీసేస్తామని చెప్పి చట్టం వచ్చింది ఒక వ్యక్తి ఒక కొన్ని కొన్ని సులాభాల కోసమో లేకపోతే ఇంకో విషయాల కోసమో అటువంటి చట్టాలు రూపొందించేటప్పుడు ఒక మన రాజ్యాంగం ఏ విధంగా కల్పించింది రాజ్యాంగాన్ని మార్చడానికి ఏమేమి చేసుకోవాలి అనేది కూడా ఆలోచించి ఈ చట్టాలు రూపొందిస్తే మంచిది కొన్ని పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు కూడా బాగున్నాయి నేను కాదని అంటలేదు ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థను లేకపోతే వైద్యంలోనో విద్యలోనో జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా డెవలప్ చేశారు దానికి కూడా నేను సమర్థాను మంచిని మంచిలో సమర్థిద్దాం చట్టం చట్టాలు ఖండించాలనే ఉద్దేశంతో నేను ఈ రోజు యువత దగ్గరికి వచ్చి ఖచ్చితంగా నేను ఇండిపెండెంట్ కింద పోటీ చేస్తాను